భారతదేశ చరిత్ర ప్రియులకు, సంస్కృతి ప్రియులకు విజ్ఞప్తి. ప్రముఖ రచయిత, భారత ప్రభుత్వం చేత పద్మవిభూషణ్ బిరుదాన్ని పొందినటువంటి దివోదాసు రాహుల్ సాంకృత్యాయన్ గారు దివోదాస్ అనే గ్రంథంలో కొన్ని కల్పనలు చేసి ఋగ్వేదంలో ఆర్యులు కిరాతులను ద్రావిడులను చంపి వాళ్ళ దేశాన్ని ఆక్రమించినట్టుగా రాశారు. కానీ అవి ఆయన కల్పనలే తప్ప ఆ మంత్రాల్లో లేవు అనే విషయం కొన్ని ఉదాహరణలు ఇచ్చాను. నిజానికి పది ప్రకరణాలు ఉన్నాయి. పది ప్రకరణాల్లో ఉండేటువంటి అంశాలని ఈ విధంగా ఆయన ఇచ్చిన మంత్రం, ఋగ్వేదంలో మంత్రం యొక్క పూర్తి భాగం, అక్కడ ఉన్న తాత్పర్యం వాటిని తెలిపి ఆయన చెప్పిన కథ ఋగ్వేదంలో లేదు అనే విషయాన్ని తెలుపుతూ ఋగ్వేదానికి రాహుల్ గ్రహణం అనేటువంటి పుస్తకం రాయడం జరిగింది. ఈయన ఋగ్వేదంలో దేవాసుర సంగ్రామాలుంటే దాన్ని ఈయన ఆర్య కిరాత యుద్ధంగా మార్చి కల్పన చేశారు. కిరాతులు, శబరులు, పుళిందులు వీళ్ళని మ్లేచ్ఛ జాతులు అంటారు. మ్లేచ్ఛ జాతి అంటే తిట్టు కాదు, మ్లేచ్ఛ అవ్యక్తే శబ్దే. అంటే ప్రకృతి ప్రత్యయ విభాగం చేత స్పష్టమైన వాక్కు సంస్కృతం. అంటే ఒక శబ్దం ఇస్తే ఆ శబ్దంలో ప్రకృతి ఇది, ప్రత్యయం ఇది అని విభాగం చేయడానికి వీలై ఉండి దాని అర్థం తెలుసుకోవడానికి వీలుగా ఉండేది సంస్కృతం. అలా విభాగం చేయడానికి వీలు కాకుండా ఉండేటువంటి భాష మ్లేచ్ఛం. అలా అలాంటి భాష మాట్లాడేవారిని మ్లేచ్ఛులు అంటారు. కిరాతులు, శబరులు, పుళిందులు. ఇందులో నెమలి పింఛం కట్టుకునేవారు కిరాతులు, వాళ్ళు కీ అనే శబ్దం చేస్తారట. ఆకులు కట్టుకునేవాళ్ళు శబరులు. వనంలో నివసిస్తారు శబరులు. ఏమండి, శబరులు వేరు, శంబరులు వేరు. శంబరుడు ఒక అసురుని పేరు. శంబరి పదం ఎర్రని వన్నెగల సన్నని జింకను, నీటిని కూడా తెలుపుతుంది. వేదంలో శంబరాసురుడు ఇంద్రుని శత్రువు, పురాణంలో శంబరుడు మన్మథుని శత్రువు. వీరిద్దరూ వేరు. రాహుల్ గారు శంబరాసురుణ్ణి కిరాతునిగా కల్పించారు. కల్పించి దివోదాసే వాళ్ళ పట్టణాలను నాశనం చేసినట్టుగా కల్పన చేశారు. ఇది వేదమంత్రాలకు విరుద్ధమైన విషయం. రాహుల్ సాంకృత్యాయన్ గారు దివోదాసు నవల్లో వేదమంత్రాలను ఉదాహరించడం, వేదంలో పేర్లు, కొన్ని సంఘటనలు, కొన్ని స్థలనామాలు మాత్రం ఉపయోగించారు. కానీ ఆయన కల్పించిన ఆర్యద్రావిడ యుద్ధం అనేది వేదంలో లేదు. దేవాసుర సంగ్రామాల్ని ఆయన ఆర్యద్రావిడ యుద్ధంగా, ఆర్య కిరాత యుద్ధంగా మార్చి కల్పించి వ్రాశారు. దేవతలకు అసురులకు యుద్ధాలు జరగడం వేదంలో ఉంది.
వే దేవ ప్రవృత్తి, అసుర ప్రవృత్తి రెండు ప్రవృత్తులు ఉన్నాయి. ఆ అసుర ప్రవృత్తి కేవలం ఇంద్రియ సుఖ ప్రధానంగా ఉంటుంది. అసురులు అంటే ఇంద్రియాలు, ఇందు ఇంద్రియాలందు సంతోషించేవాళ్ళు అసురులు. అంటే కేవలం శబ్దస్పర్శ రూపరసగంధాలని యొక్క అనుభవమే ప్రధానంగా అనుకునేటువంటి వారు అసురులు. ఆ ప్రవృత్తి గల వాళ్ళ యొక్క లక్షణం ఉంది. వాళ్ళలోనే రాక్షసులు కూడా ఉంటారు. రాక్షసుల లక్షణం రావణాసురుడు చెప్పాడు, స్వధర్మో రక్షసాంభీరు సర్వథైవ నసంశయ హరణం వా పరస్త్రీణాం గమనం సంప్రమథ్యవా. మా రాక్షసుల స్వధర్మం ఏంటంటే పరస్త్రీలను హరించడం, పరస్త్రీలను బలాత్కరించడం, ఇది మా ధర్మము అని చెప్పాడు ఆయన. అంటే ఇది ఒక ధర్మంగా పాటించేవాళ్ళు కొందరు ఉంటారు. ఇప్పుడు కూడా అమ్మాయిలను ఎత్తుకుపోవడం, వాళ్ళని ఎక్కడికో అమ్మేసేయడం, వాళ్ళని బలాత్కరించడం, ఇలాంటి పనులు చేసేవాళ్ళు ఉన్నారు కదా. ఇలాంటి వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు. ఉంటే మామూలు సభ్య సమాజం వాళ్ళని దూరంగా ఉంచుతోంది. వాళ్ళతో వాళ్ళ వలన సమాజానికి హాని కలగకుండా చూసుకుంటున్నారు. అలాగే వీళ్ళు ఇంకో లక్షణం ఉంది, వాళ్ళు నరమాంస భక్షకులు. నిజంగా మనుషులను చంపుకు తినేవాళ్ళు ఉంటారా అని సందేహం వస్తుంది. మరి గత శతాబ్దిలో కూడా ఉన్నారు, ఉండేవారు. నేను మీకు ఉదాహరణ చెప్తాను. ramlal ప్రభుజీ అనే ఒక మహాయోగి తన శిష్యుల్ని వెంట పెట్టుకుని అస్సాం యాత్రకు వెళ్ళారు. అక్కడి నుంచి అడవుల్లో అక్కడ ఒక దేవత దేవాలయాన్ని చూడడం కోసం అడవులో ప్రయాణం చేశారు. చేస్తుంటే ఆయన్ని ఆయన శిష్యుల్ని ఒకానొక నరమాంస భక్షకుడైనటువంటి యువకుడు తన సంకల్లో ఇరికించుకు పట్టుకెళ్ళిపోయాడు. చాలా బలంగా ఉంటారు వాళ్ళు. సంకల్లో ఇరికించుకు పట్టుకెళ్ళిపోతే ఏమైంది, అతన్ని చంపి ఆ యోగిని ఆయన శిష్యుల్ని చంపి తిందామని వాళ్ళ ఉద్దేశం. ఈయనకి వైద్యం తెలుసు ఈ ramlal ప్రభుజీకి. ఈ యువకుని యొక్క తల్లికి అనారోగ్యం చేసింది. ఆయన ఆకుపసరులతోటి ఆ వైద్యం చేసి ఆమెకు తగ్గించారు. దాంతో వాళ్ళని చంపడానికి వీల్లేదు అని ఆ తల్లి అన్నది. ఆ తల్లి మాట విని ఆమె యొక్క కొడుకు, ఆ కొడుకు స్నేహితులు మిగిలిన వాళ్ళతోటి పోరాడారు. వాళ్ళు వీళ్ళు యుద్ధం చేశారు. బాణాలతోనే ఒకళ్ళనొకళ్ళు కొట్టుకున్నారు. కొట్టుకుంటే ఈ యువకుని పక్షం వాళ్ళను ఈ యోగి బతికించేవారు తన దగ్గరుండే వైద్యం వలన. అవతల వాళ్లకు ఆ దెబ్బలు తగిలితే అక్కడ వైద్యం చేసేవాళ్ళు ఉండేవాళ్ళు కాదు. ఆ విధంగా జరిగింది. అప్పుడు సాయంకాలం అప్పుడు యుద్ధం ఆపేశారు. రాత్రి ఆ యువకుడు మళ్ళీ ఈ ఈ యోగిని ఆ యోగి యొక్క శిష్యులను కూడా మళ్ళీ భుజాలకు ఎత్తుకుని బనానికి అవతలికి దింపేశాడు. ఇది ramlal ప్రభుజీ చరిత్రలో ఉంది. ఈ చరిత్ర ఎవరు రాశారు? ఆ గురువు గారి దగ్గర పన్నెండు సంవత్సరాలు శిష్యరికం చేసినటువంటి ఓరుగంటి యోగి గారు రాశారు. అంటే నమ్మదగిన అంశమే. కనుక గత శతాబ్ది వరకు కూడా అడవులలో నరమాంస భక్షకులైన వ్యక్తులు కొందరు ఉండేవాళ్ళు. వాళ్ళకి మిగిలిన వాళ్ళు దూరంగా ఉండేవాళ్ళు, దగ్గరికి వెళ్ళేవాళ్ళు కాదు. పొరపాటున ఎవరైనా వాళ్ళకి చిక్కితే వాళ్ళు వాళ్ళని ఆహారంగా తీసుకుంటూ ఉండేవాళ్ళు. కానీ రాక్షసుల లక్షణాలు ఇవి: పరస్త్రీలను ఎత్తుకుపోవడం, పరస్త్రీలను బలాత్కరించడం, మానవుల్ని చంపుకు తినడం, ఇది రాక్షస లక్షణం.
ఇక్కడ కిరాతకులు రాక్షసులు కాదు, కిరాతకులు అసురులు కాదు. అసురులు వేరు, కిరాతకులు వేరు. కిరాతకులు కేవలం అడవులలో ఉండి అడవుల్లో పదార్థాలతో జీవించేవాళ్ళు అంతే. కనుక ఈ రాహుల్ సాంకృత్యాయన గారు చేసిన కల్పన ఏంటంటే దేవాసుర సంగ్రామాల్ని తీసుకుని ఈయన కిరాతకులకు ఆర్యులకు యుద్ధంగా, ద్రావిడులకు ఆర్యులకు యుద్ధంగా మార్చి ద్రావిళ్లను కిరాతకులను ఆర్యులు నాశనం చేశారు అనేటువంటి ఒక కల్పన చేశారు. ఇలా ఎందుకు చేశారు అని ప్రశ్న. కొందరు కొన్ని కారణాల వల్ల కొందరిపై వ్యతిరేక భావం కలుగుతుంటుంది. ప్రశ ప్రపంచంలో ప్రముఖుల చేత ప్రశంసింపబడిన భగవద్గీతను ఈయన మతం పేరిట మానవత్వం పేరిట గీత ప్రజల్ని పథభ్రష్టుల్ని చేసింది అని చెప్పి నిందించారు. లోక సంచారి అనే పుస్తకంలో నూట నలభై ఒకటో పుట ఇది. కనుక ఈయనకు ఈ భగవద్గీత పట్ల అలాగే ఈ ఆస్తిక గ్రంథాల పట్ల వ్యతిరేకత ఉంది. దాంతో ఈ విధమైనటువంటి కల్పన చేశారు. పురుకుత్సుడు కిరాతకుల సప్తపురాలను విధ్వంసం చేసి పర్వత సానువుల్లో ఉండే వాళ్ళ భూముల్ని లాగేసుకున్నాడు అని కల్పన చేశారు. దివోదాసు కిరాతకులను రెచ్చగొట్టి యుద్ధం చేసి మోసంతో గెలిచాడు అని కల్పన చేశారు. ఆర్యులు పనుల ధనాన్ని దోచుకుని ఇళ్లకు నిప్పంటించి గ్రామాలను గ్రామాలను దగ్ధం చేశారు. తమ వెంట తీసుకెళ్లగలిగినంత ఆస్తిని ధనాన్ని తీసుకువెళ్లారు. తీసుకువెళ్ళడానికి అసాధ్యమైన ధనాన్ని ఎండ్లలో ఉండి నిప్పంటించేశారు అని చెప్పి వీరు కల్పించారు. ఇంత శుద్ధ కల్పన ఏమి దీంట్లో ఋగ్వేదంలో లేదు. అయితే ఈ నిరాధారమైనటువంటి వ్రాతల వలన భేదభావాన్ని కలిగించి కలిగించారు. దీనివలన దేశ సమైక్యతా భావానికి నష్టం కలుగుతుంది. ఈయన అన్నవే నిజంగా చెప్పడానికి ఏం లేదు, ఆధారం లేనప్పుడు ఏం చెప్తాం? ఆర్యులు పదకొండు లెక్కించరు అని రాశారు ఈయన. కానీ వేదంలో పదకొండు సంఖ్య ఉంది. పదకొండే కాదు, పరార్థం వరకు సంఖ్యలు ఉన్నాయి. మరి కాబట్టి దివోదాసు రచన ప్రామాణికం కాదు. ఋగ్వేదంలో ఆర్యులు ద్రావిడులను కిరాతకులను నాశనం చేసిన విషయం లేదు అనేది విస్పష్టమైన అంశం. ఇది పది ప్రకరణాలని పరిశీలించి చెప్పినటువంటి మాట. అన్నీ చదివితే విసుగొస్తుందని చెప్పి కేవలం కొన్ని మాత్రం మీకు ఉదాహరణంగా చూపించడం జరిగింది. ఇప్పుడు ఇంతే కాకుండా ఈయన రాసిన దాంట్లో మరికొన్ని అసంగతమైనటువంటి అంశాలను కూడా చెప్తాను. ఎందుకు చెప్పడం? నిజానికి ఓ గ్రంథం తిన్నగలేదు అని చెప్పాల్సిన అవసరం లేదు. బాగుంటే బాగుంది అని చెప్పచ్చు. మరి ఎందుకు చెప్పడం అంటే ఈయన రాతల వలన దేశానికి నష్టం వస్తుంది, దేశ విభజన భావం కలుగుతుంది. అది నష్టం కదా. దేశం సమైక్యంగా ఉండాలి, దేశానికి మేలు కలగాలి. ఈయన రాసిన రాతల వలన ఏమైంది అంటే ఆర్యులు వేరు ద్రావిడులు వేరు అనే భావన బలపడి మాకు వేరే దేశం కావాలి అని కూడా ఒక ఒక ప్రాంతంలో ఒక ఒక సమయంలో కొందరు అన్న పరిస్థితి వచ్చింది. ఒక కొందరిని కొందరు నా దెబ్బలాడి కొట్టి హింసించేటువంటి పరిస్థితులు కూడా వచ్చాయి. కనుక ఈయన రాత ప్రామాణికం కాదు, ఋగ్వేదంలో లేదు. ఆ విషయం నేను మీకు పది ప్రకరణాల ద్వారా కూడా నిరూపించాను. మీకు కావాల్సిన వాళ్ళకి ఆ పుస్తకం కూడా ఇవ్వాలి, ఇచ్చాం. ఈ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. మరి మళ్ళీ కావాలంటే మళ్ళీ ముద్రణ చేసి మళ్ళీ ఇస్తాం. వాస్తవం కాదు అనే మాట స్పష్టంగా చెప్తున్నాను.
ఈయన చెప్పిన దాంట్లో మరికొన్ని అసంగతులు ఉన్నాయన్నారు కదా, ఆ అసంగతమైన అంశాలు ఈ పైన చెప్తాను. స్వస్తి.